చూడండి మేడం, కింద ఫోటో.
ఇది మ- మనది కాదు కదండి, ప్రైవేట్ వెహికల్. వాళ్ళకి చెప్పేస్తాను వాళ్ళు తీసుకో.
అదే మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా చేయొచ్చా?
ఇది మనది కాదు కదా.
మున్సిపాలిటీ మీ దగ్గర పెట్టినారు కాబట్టి ఆన్ డ్యూటీ, గవర్నమెంట్ డ్యూటీ ప్రకారం మీ మీది కూడా ఒక కర్తవ్యం కదా సార్.
అ- అదే అదే వీళ్ళ వాళ్ళకి చెప్పి తీసుకోమని వెళ్ళిపోమని చెప్తాను.
ఎందుకంటే జంతువులు గింతువులు ఏమైనా పాస్ చేసి అవమానం కదా మేడం.
లేదు లేదు లేదు,
మన ఇండియన్ కల్చర్ ప్రకారంగా మనం మీకు అర్థమైంది సార్?
అది కాదు. ఆ. వాళ్ళ వాళ్ళకి చెప్పి తీసుకోపోమని చెప్తాం, మున్సిపాలిటీలో పెట్టొద్దని చెప్పేస్తాను.
అదే మీ మీ ప్రకారంగా తప్పే కదా మేడం. శివుని ఫోటో, ఈశ్వరుని ఫోటో పెట్టడం జరిగింది. దీని మీద మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే కుక్కలు కానీ జంతువులు కానీ పాస్ పోయడం వలన దీనికి కింద పరిచినట్లు అవుతుంది కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆదోని కమిషనర్ గారి దృష్టికి ఇది వెళ్ళాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే పశువులు, కుక్కలు కానీ జంతువులు కానీ ఏ జంతువు అయినా కానీ పాస్ పోసేటప్పుడు దాని మీద ఫోటో పైన పడితే అది అవమానం. అది మాలాంటి ముస్లింలకే బాగా కనపడడం లేదు. అది దీని మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే మనకి హిందూ ముస్లిం భాయ్ భాయ్లా ఉంటాం కాబట్టి ఇది కూడా తప్పు అని చెప్పి మేము ఆదోని కమిషనర్ గారికి కోరుతున్నాను. చూడొచ్చు ఇక్కడ మీరు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.